వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతులకి భారీ హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారీ హై అలర్ట్. ఇప్పటికే పూర్తిగా వాయుగుండం ప్రభావంతో వరదలతో నష్టపోయిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు భారీ హెచ్చరిక. ఇప్పటికే పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో రైతులందరూ కూడా తీవ్ర నష్టాల్లో కష్టాల్లో ఉన్నారు. అలాంటి రైతులందరికీ మరొక పిడుగు లాంటి వార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి పొంచి ఉన్న మరొక భారీ అల్పపీడనం ఎఫెక్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర దగ్గరలో ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో ఈ నెల 7వ తారీఖున భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల నుంచి వారం రోజుల మధ్యలో విస్తారమైన వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. అంతకంటే ముందుగా వచ్చే 4 రోజులు ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు సెప్టెంబర్ 3, 4, 5, 6 తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా విశాఖ నగరం, కాకినాడ నగరం, అలాగే విజయనగరం, అలాగే శ్రీకాకుళం నగరంతో పాటుగా విజయవాడ, ఏలూరు నగరాల్లో మరొక 4 రోజులు వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ నగరాల ప్రజలు 3, 4, 5, 6 తారీఖుల్లో ఎక్కువగా అలర్ట్గా ఉండాలి. అలాగే రాయలసీమలో కూడా వచ్చే 2-3 రోజులు కొన్ని గ్రామాల్లో వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీ తెలంగాణలో అనేక చోట్ల సెప్టెంబర్ 3, 4, 5, 6 తారీఖుల్లో సాయంత్రం రాత్రి సమయంలో చెదురుమదురుగా మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక భారీ అల్పపీడనం కాస్త వాయుగుండంగా లేదా తుఫానుగా కూడా మారే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇది భారీ అల్పపీడనంగా ప్రజెంట్ అయితే తీరాన్ని తాకే అవకాశం ఉంది. కానీ ఇది రానున్న రోజుల్లో బలపడి వాయుగుండంగా లేదా తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. ఇది ఒకవేళ వాయుగుండంగా లేదంటే తుఫానుగా మారితే మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. ఇది పూర్తిగా కూడా వాయుగుండంగా మారే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొంతమేర తుఫానుగా కూడా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక ప్రజెంట్ అయితే ఇది పూర్తిగా బలపడి పూర్తిగా మాత్రం ఉత్తర ఆంధ్ర, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఒడిశా రాష్ట్రం, వెస్ట్ బెంగాల్ ఈ 3 ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం ఉంది. అత్యధికంగా ఒడిశా రాష్ట్రం అలాగే ఉత్తరాంధ్ర మధ్యలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉందండి. ఇక ప్రజెంట్ దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో అత్యధికంగా వర్షాలు కురిపించే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో 6వ తారీఖు, 7వ తారీఖు, 8, 9, 10వ తారీఖుల్లో ముఖ్యంగా 11, 12వ తారీఖుల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక దీని ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంలో దీని ప్రభావంతో 6వ తారీఖు నుండి 10వ తారీఖు లేదంటే 12వ తారీఖు మధ్యలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు మనమైతే ఈ జిల్లాల్లో చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో అత్యధికమైన వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా ఇది బలపడితే మనమైతే చూసే అవకాశం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దీని ప్రభావంతో ముఖ్యంగా చల్లటి వాతావరణం అయితే ఈ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. అలాగే ఈ జిల్లాల్లో 3, 4, 5, 6 తారీఖుల్లో కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. అత్యధికంగా విశాఖ నగరంలో ప్రజలు అలర్ట్గా ఉండాలి. కాకినాడ నగర ప్రజలు అలర్ట్గా ఉండాలి. వచ్చే 4 రోజులు అంటే వచ్చే 10 రోజులు సెప్టెంబర్ 3 నుండి 13 మధ్యలో అత్యధికమైన వర్షాలు విశాఖ నగరం, కాకినాడ నగరం, అలాగే శ్రీకాకుళం నగరం, విజయనగరం నగరాలతో పాటుగా ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, ఈ జిల్లాల్లో ఉన్న ప్రజలు అత్యధికమైన వర్షాన్ని పూర్తిగా కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాలి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు వచ్చే 10 రోజుల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో మనమైతే చూసే అవకాశం ఉంది. ఇది ఇంకాస్త ఉత్తరాంధ్ర వైపుగా వస్తే మాత్రం వర్షాల తీవ్రత అయితే ఈ జిల్లాల్లో పెరిగే అవకాశం ఉంది. ప్రెజెంట్ అయితే మన అంచనా ప్రకారం ఇది భువనేశ్వర్ పరిసర ప్రాంతాలు, ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆ అంచనా ప్రకారం అయితే మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో తక్కువ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంటాయి. చిరుజల్లులు, అలాగే ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. అలాగే రానున్న 2-3 రోజులు అంటే 3వ తారీఖు, 4, 5, 6 తారీఖుల్లో రాయలసీమ జిల్లాలోని ఈ జిల్లాల్లో వర్షాలు చూడొచ్చు. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. 2, 3, 4, 5, 6 తారీఖుల్లో ఈ జిల్లాలో ప్రజలు రాయలసీమలో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాలో ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఓవరాల్గా సెప్టెంబర్ 3వ తారీఖు నుండి 12వ తారీఖు మధ్యలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. అలాగే ప్రస్తుతం ఉన్న వాయుగుండం ప్రభావంతో వచ్చే 3 రోజులు కూడా అడపాదడపాగా వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే 10 రోజులు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇది పూర్తిగా కూడా బలపడి వాయుగుండంగా లేదంటే తుఫానుగా మారితే మీకైతే అప్డేట్ ఇస్తాను. ఇది భారీ అల్పపీడనంగా మారి ఒడిశా రాష్ట్రం మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ముసురు వాతావరణం మళ్ళీ 3 నుండి వారం రోజులు అయితే మనం చూసే అవకాశం ఉంది. తక్కువలో తక్కువగా 3 రోజులు, ఎక్కువలో ఎక్కువగా వారం రోజులు ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. దీని ప్రభావం ఎక్కువగా విజయనగరం, అలాగే శ్రీకాకుళం, అలాగే విశాఖ సిటీ, కాకినాడ, రాజమండ్రి, అలాగే విజయవాడ, అలాగే ముఖ్యంగా గుంటూరు, వీటితో పాటుగా ఏలూరు నగరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్లో అత్యధికంగా నగరాల్లో వర్షాలు ఉంటాయి. ఈ ప్రాంత సమీపంలో ఉన్న రైతులు కూడా అలర్ట్గా ఉండాలి. Thank you అండి. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క అప్డేట్. ప్రతిరోజు కూడా మీకు ట్రాక్ చేస్తాను. ఇది అల్పపీడనం కాస్త బలపడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వర్షాల ట్రాక్ అంటే విజయవాడలో పడాల్సిన వర్షాలు విశాఖలో పడే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు పూర్తిగా కూడా ఇది దిశ మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు ట్రాక్ చేసి రైతులకి, ప్రజలకి అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. Thank you అండి.